Hi friends, welcome back to our channel Taja Jobs Info. Friends, Andhra Pradesh ప్రభుత్వం నుంచి మరికొన్ని ఉద్యోగాల భర్తీ కోసం అఫీషియల్గా నోటిఫికేషన్ రిలీజ్ కావటం అయితే జరిగింది. మరి నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలన్నీ కూడా ప్రభుత్వ పర్మనెంట్ ఉద్యోగాలే. ఏదైనా డిగ్రీ అర్హత మీకు ఉన్నట్లయితే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకొని ఒక మంచి శాలరీతో కూడినటువంటి ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నం చేయొచ్చు. స్టార్టింగ్ శాలరీ కూడా 25,000 రూపాయల నుంచి 80,000 రూపాయల వరకు అయితే ఉంటుంది. మరి ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న ఉద్యోగాలు వచ్చేసి జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. మరి ఈ ఉద్యోగాలకు మీరు అప్లై చేసుకోవాలనుకుంటే ఎన్ని ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు, మరి అప్లికేషన్ ఎలా అప్లై చేసుకోవాలి, అన్ని విషయాల గురించి కూడా అఫీషియల్ నోటిఫికేషన్ చూద్దాం. ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక చిన్న లైక్ ద్వారా ఇటువంటి మరిన్ని గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ మీ ముందు తీసుకురావడానికి చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా ఇప్పటివరకు మీరు ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇటువంటి లేటెస్ట్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే మన ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ మీద ట్యాప్ చేసి యాక్టివేట్ చేసుకోండి. ఛానల్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఫ్రీగా నోటిఫికేషన్ రూపంలో వస్తూ ఉంటాయి. సో ఇక లేట్ చేయకుండా డైరెక్ట్ టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నుంచి జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేసేందుకు అఫీషియల్గా ప్రభుత్వం నుంచి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ద్వారా 20 వేకెన్సీస్ని మాత్రమే భర్తీ చేస్తున్నారు. కొన్ని ఉద్యోగాలను భర్తీ చేసినప్పటికీ ఈ నోటిఫికేషన్ సంబంధించి కాంపిటీషన్ ఎక్కువగా ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి ఈ ఉద్యోగాలకు సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం చూసినట్లయితే కేటగిరీ వారీగా కూడా మనకి వేకెన్సీస్ ప్రొవైడ్ చేయడం జరిగింది. నోటిఫికేషన్లో క్లియర్గా చూసుకోవచ్చు. 18 సంవత్సరాల నుంచి 42 సంవత్సరాల వరకు ఏజ్ లిమిట్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి 5 years age relaxation, physical handicapped పర్సన్స్కి 10 years, ex service man, NCC ఇన్స్ట్రక్టర్స్కి 3 years చొప్పున, అలాగనే రెగ్యులర్ ఎంప్లాయీస్కి ఇంకా కొన్ని ఇక్కడ చూపించినటువంటి ఉద్యోగాలకు సంబంధించినటువంటి ఏజ్ రిలాక్సేషన్స్ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇక ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటే ప్రతి ఒక్క అభ్యర్థి కూడా అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజు వచ్చేసి 750 రూపాయలని SC, ST, ex service man మరియు పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్కి కేటాయించగా 1500 రూపాయలు వచ్చేసి ఇంకా మిగిలిన క్యాండిడేట్స్ అందరూ కూడా అప్లికేషన్ ఫీజు చెల్లించాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఫీజుని ఆన్లైన్ మోడ్లో మాత్రమే చెల్లించాలని చెప్పి క్లియర్గా తెలియచేయడం అయితే జరిగింది. అలాగే మరి వీరికి కావాల్సిన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ కనుక మనం చూసినట్లయితే ఏదైనా గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి డిగ్రీ క్వాలిఫికేషన్ ఏదైనా బ్యాచిలర్స్ డిగ్రీ ఉన్నట్లయితే మీరు ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి ఎలిజిబిలిటీ అవుతారు. మరి అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసి మనం ఆన్లైన్లో అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. ముందుగా ఓటీపీఆర్ రిజిస్ట్రేషన్ చేసుకున్న దాని తర్వాత అప్లికేషన్ ఫామ్ని ఫిల్ చేసుకోవాల్సి ఉంటుంది. అప్లికేషన్ ఎలా సబ్మిట్ చేసుకోవాలి దాని గురించి కూడా స్టెప్ బై స్టెప్ ఇక్కడ క్లియర్గా ప్రొవైడ్ చేయడం జరిగింది. అప్లికేషన్ ఫాలో అవుతూ క్లియర్గా ఈ రూల్స్ అన్ని కూడా ఫాలో అవుతూ మీరు అప్లికేషన్ ఆన్లైన్లో ఈజీగా సబ్మిట్ చేసుకోవచ్చు. అప్లికేషన్ సబ్మిట్ చేసుకునే ముందు కంప్లీట్గా ఒకసారి ఇన్స్ట్రక్షన్స్ అన్ని కూడా చదవండి. ఇక సెలక్షన్ ప్రొసీజర్ విషయానికి వచ్చినట్లయితే అప్లికేషన్కు సంబంధించి అప్లై చేసుకున్న అభ్యర్థులు అందరికీ కూడా ఎగ్జామినేషన్ రూపంలో అభ్యర్థులను సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. దీనికి సంబంధించి మొదటగా స్క్రీనింగ్ టెస్ట్, దాని తర్వాత మెయిన్స్ ఎగ్జామినేషన్, దాని తర్వాత కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ ద్వారా అభ్యర్థుల్ని మెరిట్ ప్రకారంగా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించి కంప్లీట్గా మనకి ప్యాటర్న్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. 150 క్వశ్చన్స్ ఉంటాయి. 150 మినిట్స్లో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. 150 మార్క్స్కి అయితే ఉంటుంది. 1/3 నెగిటివ్ మార్కింగ్ విధానం కూడా ఉంది.
జనరల్ స్టడీస్, మెంటల్ అబిలిటీ సిలబస్గా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది స్క్రీనింగ్ టెస్ట్కు సంబంధించి. అలాగనే మెయిన్స్ ఎగ్జామినేషన్ సంబంధించి రెండు పేపర్లు ఉండటం అయితే జరుగుతుంది. మొదటి పేపర్కు సంబంధించి సోషల్ హిస్టరీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, అలాగనే సెకండ్ వన్ వచ్చేసి general overview of the Indian constitution సంబంధించి పేపర్ 1 ఉంటుంది. 150 క్వశ్చన్స్ 150 మినిట్స్లో 150 మార్క్స్కి ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. అలాగనే పేపర్ 2 సంబంధించి ఫస్ట్ వన్ వచ్చేసి Indian and AP economy, second one వచ్చేసి సైన్స్ అండ్ టెక్నాలజీకి సంబంధించి 150 క్వశ్చన్స్ ఉంటాయి. 150 మినిట్స్లో 150 మార్క్స్కి అటెంప్ట్ చేయాల్సి ఉంటుంది. టోటల్గా 300 మార్క్స్కి అయితే ఎగ్జామినేషన్ మెయిన్స్ కండక్ట్ చేస్తారు. 1/3 నెగిటివ్ మార్కింగ్ విధానం కూడా ఈ ఎగ్జామినేషన్లో కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇలా ఈ రెండు స్క్రీనింగ్ టెస్ట్ అలాగనే మెయిన్స్ ఎగ్జామినేషన్ క్వాలిఫై అయిన అభ్యర్థులందరికీ కూడా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ రెండు examinations qualify, computer proficiency test fail అయినప్పటికీ మీకు జాబ్ వచ్చే అవకాశం అయితే ఉండదు. కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కు సంబంధించి ఏమేమి సిలబస్ ప్రొవైడ్ చేశారు, ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. Proficiency in office automation with usage of computers and associate software అని చెప్పి క్లియర్గా మనకి మెన్షన్ చేశారు. స్కీమ్ ఫర్ కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్కు సంబంధించి 60 మినిట్స్లో ఎగ్జామినేషన్ రాయాల్సి ఉంటుంది. 100 మార్క్స్ ఉంటుంది. అలాగనే క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా కేటగిరీ వరకు ఇక్కడ ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఎస్సీ, ఎస్టీ, పిహెచ్ క్యాండిడేట్స్కి 30 మార్క్స్, బీసీస్కి 35 మార్క్స్, ఓసీస్కి 40 మార్క్స్ చొప్పున కూడా క్వాలిఫైయింగ్ మార్క్స్కి అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. Screening test qualify, mains examination qualify అయిన అభ్యర్థులకి చివరి టెస్ట్గా కంప్యూటర్ ప్రొఫిషియన్సీ టెస్ట్ కండక్ట్ చేయడం అయితే జరుగుతుంది. ఈ మూడు ఎగ్జామినేషన్లో క్వాలిఫై అయిన అభ్యర్థులకి మెరిట్ ఆధారంగా ఈ జాబ్స్కి కేటగిరీ వారీగా సెలెక్ట్ చేయడం అయితే జరుగుతుంది. అలాగనే ప్రతి ఎగ్జామినేషన్ సంబంధించిన సిలబస్ అంతా కూడా మనకి నోటిఫికేషన్లో ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. నోటిఫికేషన్ పీడిఎఫ్ లింక్ని వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మన టెలిగ్రామ్ గ్రూప్లో కూడా ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకొని ప్రతి ప్యాటర్న్కి సంబంధించినటువంటి సిలబస్ను కూడా మీరు కంప్లీట్గా చదువుకొని ఎగ్జామినేషన్కి ప్రిపేర్ అవ్వాల్సి ఉంటుంది. మరి ఇక ఫైనల్గా చూసినట్లయితే ఈ నోటిఫికేషన్ వచ్చేసి మనకి Doctor YSR University of Health Sciences Vijayawada నుంచి రిలీజ్ కావడం అయితే జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ ద్వారా జూనియర్ అసిస్టెంట్ అనేటువంటి ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఆల్రెడీ వేకెన్సీస్ చూసేస్తాం, కేవలం 20 వేకెన్సీస్ మాత్రమే భర్తీ చేస్తున్నారు. కానీ ఉద్యోగం సాధించినట్లయితే బ్రైట్ ఫ్యూచర్ ఉండే అవకాశం అయితే ఉంటుంది. మరి అప్లై చేసుకోవాలనుకున్న అభ్యర్థులందరూ వచ్చేసి ఇక్కడ చూపించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ ద్వారా ఆన్లైన్ అప్లికేషన్ సబ్మిట్ చేసుకోవాల్సి ఉంటుంది. 12/1/2024 నుంచి 1/2/2024 సాయంత్రం 5-6 గంటల వరకు కూడా మనం అప్లికేషన్ ఆన్లైన్లో సబ్మిట్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అలాగనే ఫీజు పేమెంట్కి కూడా 31/1/2024 సాయంత్రం 6 గంటల వరకు కూడా మనం ఆన్లైన్లో ఫీజు పేమెంట్ చేసేదానికి కూడా అవకాశం అయితే కల్పించడం జరిగింది. సో the friends, ఓవరాల్గా ఈ నోటిఫికేషన్ గురించి ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్ నుంచి ఇంకా ఏ జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయినా కానీ వెంటనే మన ఛానల్ మీ ముందుకు తీసుకొస్తుంటాను. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతున్నట్లయితే ఎటువంటి జాబ్ అప్డేట్స్ మిస్ అవ్వకుండా ఉండవచ్చు. అలాగనే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్ను వచ్చేసి మన టెలిగ్రామ్ గ్రూప్లో ప్రొవైడ్ చేస్తాను. లింక్ను కూడా వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ నుంచి డౌన్లోడ్ చేసుకుని కంప్లీట్గా చదవండి. మీకు ఎలిజిబిలిటీ ఉంటే అప్లై చేసి ఒక ఉద్యోగాన్ని సాధించే ప్రయత్నమే చేయొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్ వీడియో ఇన్ఫర్మేషన్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను.
మీకు ఎలా కనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయవచ్చు, తప్పకుండా రిప్లై ఇస్తాను. ఇంకా మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేసి వారికి కూడా తెలియజేయండి. సో ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you friends for watching. మరొక లేటెస్ట్ వీడియోతో మీ ముందుకు వస్తాను. Have a nice day.